ప్రేమలో గెలవడం తేలిక కాదురా, దానికి అదృష్టం ఉండాలి. ఏరా మణి, 99 లెటర్స్ రాసేవే, ఏం చేసావురా?
ఒక్కొక్కటి తీసి అది చించి పారేసిందిరా. రే ఫ్రెండ్స్, మీ అందరి మాటలు వింటుంటే నాకు నవ్వు వస్తుందిరా. ప్రతి ఆడపిల్ల చేసే పనిలోనూ ఒక అర్థం ఉంటుందిరా, అది మీరు తెలుసుకోవాలి. ఆ అమ్మాయికి నా మీద ఇష్టం లేనట్టయితే నేను లెటర్ పెట్టిన మర్నాటి నుంచి ఆ అమ్మాయి గుడికి రావడం మానేయాలి, అవునా?
మామూలుగా అంతే.
లేదా నేను రాసిన 99 ఉత్తరాలు చూసి చూడనట్టు ఊరుకోవాలి. నేను రాసిన ఉత్తరాలన్నీ నిదానంగా తీసి చించి పడేస్తుంది అంటే దానికి ఏమిటి అర్థం? ఇదొక సాకుగా పెట్టుకుని రోజు నన్ను చూడాలనేరా. మగవుల చేతలబద్ధం రా, కళ్ళు మాత్రమే నిజం.
ఏమిట్రా అది?
పడుచు పిల్లల మాటలు ఒక రకంగా ఉంటాయి, చేసే సైకిల్ ఇంకో రకంగా ఉంటాయి, కానీ కళ్ళు మాత్రం నిజమే చెప్తాయిరా. నేను రాసే 100వ లెటర్తో మీకే అర్థమవుతుంది.
అయ్యో మళ్ళీ లెటరా?
కాదురా, మా అన్నయ్యకి వదినకి రాస్తా.
అన్నయ్య మనం పాడుకుందాం.
ఏయ్, ఈ దేశంలో ఉన్న ఒక్కొక్క తమ్ముడు తనకి ఇటువంటి ఒక అన్నయ్య లేడేనని దిగులు పడవలసినంత గొప్పవాడురా మా అన్నయ్య. మా అన్నయ్య జాతి రత్నం రా, జమీందార్ రా, పాండ్రా.
ఒరే బావా, మీ అన్నయ్య గారిని ఒక్కసారి మేము చూస్తాంరా.
రేయ్, మీరు అనుకుంటున్నట్టు మా అన్నయ్య సాధారణ వ్యక్తి కాదు బే. ఆయన ఎప్పుడు ఒంటరిగా ఉండడు. ఆయన చుట్టూ ఎప్పుడూ ఒక పెద్ద గుంపు ఉంటూనే ఉంటుంది.
నాకేం 10 చేతులున్నాయా? ఒక్కొక్క సంగతి చూడాలి. వస్తున్నా. ఒక్కరూ చెప్పిన మాట వినరు. ఆకలిగా ఉందా? తాగు. చప్పునమ్మా, మరెందుకు పిలిచావు? నా బంగారు కదమ్మా, తాగు తాగు. ఏయ్, ఆయన వస్తేనే తాగుతావా? తాగు. ఏయ్, అన్నిటికీ ఆయన రావాలా? సరే సరే, పిలుస్తానండు. ఏమండి, రోజు అందరికీ ఒళ్ళు రుద్ది నీళ్లు పోసేది నేను, కానీ తిండి మాత్రం ఆయన పెడితేనే తింటారా? ఆ చూపు చూడు. రండి,
ఏమిటి రాధమ్మా,
మామూలు పాటే, మీరే ఇవ్వండి.
తాగడం లేదా? ఎందుకంత మొండిపట్టు నీకు? ఇదిగో తాగు. ఏయ్, నేను నీకు తండ్రి లాంటి వాణ్ణి, రాధమ్మ నీకు అమ్మ లాంటిదే. రాధం పెడితే తాగనంటున్నావు, నే పెడితే తాగుతున్నావు. ఏ?
ఆశలే తెర తీసెలే తొలి వలపే నాదని.
ఆశలే తెరతీసెలే తొలి వలపే నాదని. నీ జాజి పువ్వే కొండంత నవ్వే తెచ్చింది నాకేలే, నా పేరు మరచి నీ పేరే నేనే ఎప్పుడు తలచేనే. ఆశలే తెరతీసెలే తొలి వలపే నాదని. ఈ పైరగాలి పల్లకిలోన వచ్చెను సంగీతం, చిలకను చేరి గోరింక మనసే పలికినది గీతం. పట్టె మంచం ఉన్నది పదముందు కన్నది పూల మాపులలో, ఆశలే తెరతీసెలే తొలి వలపేనాదని. నీ తలపులు పిలుపులు నా కొరకేనని తెలిసింది, నువ్వు తెలుపక తెలిపిన వలపుకు మనసే మురిసింది.
ఆశలే తెర తీసెలే తొలి వలపే నాదని, ఆశలే తెర తీసెలే తొలి వలపే నాదని.
ఇంకొక అడుగు పడితే ఆయాసంగా ఉంది. ఇలా పరిగెడుతున్నావే, నీకు అలుపు ఆయాసం అంటూ లేదా? ఎలా పరిగెడుతున్నావే? ఇదొక లెక్క. నాకు పుట్టతేనె దొరికితే చాలు, అప్పుడు పీటీ ఉషా, షైన్ అబ్రహం అందరూ నా వెనకాల రావాల్సిందే. రోజు తాగొచ్చు కదే. అంత తేలిగ్గా మార్కెట్లో ఒరిజినల్ పుట్టతేనె దొరకనే దొరకదు తల్లి, పల్లెటూరులోనే ఉంటుంది. కొంచెం పుట్టతేనె తేవడానికి ఈయనగారి పోవాలేమిటి? మన దగ్గర 100 మంది పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళు పోవచ్చు కదా, ఎందుకు వెళ్ళకూడదు అంట.
ఇదిగో తమ్ముడు ఉత్తరం రాశాడు, నువ్వు మొత్తం చదివావు కదా. ఈ మూడో లైన్లో ఏం రాశాడు? కల్తీ లేని పుట్టతేనె కావాలని రాశాడు. వీళ్ళని పంపిస్తే ఎక్కడానికి భయపడి కల్తీ సరుకు తీసుకొస్తే ఇదిగో చెప్పోయా.
అదే కాదండి.
తేనె తీసుకురావడం ఎంత కష్టమో తెలుసా? అవి ఎంత కష్టపడి గూడు కట్టింటాయో తెలుసా మీకు? ఆ రోజు ఇలాగే తేనె కోసం పోయి ఒకడు ఒళ్ళంతా కుట్టి 60 రూపాయలు ఖర్చు. అయ్యగారు మొహం చూస్తే తేనెటీగలన్నీ చచ్చి గూట్లోనే పడి ఉంటాయి. అయ్యగారు వెళ్ళి దెబ్బకు నొక్కేస్తారు.
అవును, నొక్కేస్తారు.
ఏ నా గురించి గొప్పగా చెప్తున్నాడు, నువ్వు ఎగతాళిగా మాట్లాడతావే?
ఏమండి, పైకి ఎక్కేప్పుడు జారి పడ్డారంటే?
అరే వెళ్ళేటప్పుడు అపశకున పక్షిలా మాట్లాడుకో.
కాదండి, తేనెటీగలు కుడితే.
నువ్వే చెప్పేలా ఉన్నావే. ఏ మాట్లాడుకో,
కాదండి, మాట్లాడను.
మాట్లాడతానే మాట్లాడతావే. రండ్రా పోదాం. నువ్వా?